కొలికపూడి శ్రీనివాసరావు గారు.
సభకు నమస్కారం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు రెండు సంవత్సరాల నుంచి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి చాలా స్పష్టంగా ప్రపంచానికి వివరిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రకారం మన దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అయ్యే సందర్భం నాటికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశం మొదటి రెండు స్థానాల్లో ఉంటుంది అనేది గణాంకాలతో సహా చంద్రబాబు నాయుడు గారు మనకు అనేక సార్లు చూపించారు. అలాగే యువగళం పాదయాత్ర సందర్భంగా మన యువనేత యువతరానికి ఇచ్చిన ప్రధానమైన హామీ ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు అనే మన హామీ నెరవేరబోతుంది, సాకారం అవుతుంది అనే నమ్మకం ఈ జిఎస్టి హేతుబద్ధీకరణ ద్వారా అర్థమవుతుంది అధ్యక్ష. ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పెరగాలంటే ఉత్పత్తి పెరగాలి. ఉత్పత్తి పెరగాలంటే ప్రజల వినియోగం పెరగాలి. మరి ప్రజల వినియోగం పెరగాలి అంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగాలి. కొనుగోలు శక్తి పెరగాలి అంటే ధరలు అందుబాటులో ఉండాలి. ధరలు అందుబాటులో ఉండాలంటే పన్నులు హేతుబద్ధంగా ఉండాలి. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పన్నుల హేతుబద్ధీకరణలో భాగంగా జిఎస్టి రూపంలో ఇన్నాళ్ళు ఉన్న నాలుగు స్లాబ్లు తగ్గించి, పన్నుల రేటు కూడా తగ్గించి దేశంలో ఉత్పత్తి పెరగటానికి, ప్రజల వినియోగం పెరగడానికి, తద్వారా రాష్ట్రాలు అలాగనే దేశం కూడా ఆర్థికంగా వేగంగా ముందుకెళ్ళటానికి ఈ మార్పులు దోహదం చేస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజల మీద భారం తగ్గించే ఏ నిర్ణయాన్నైనా సమాజం హర్షిస్తుందని కూటమి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు కేంద్రంలో, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో వాళ్ళ నాయకత్వంలో మనం ప్రజలకి కలిగిస్తున్న ఈ వెసులుబాటు ప్రజలను మనల్ని ఆశీర్వాదిస్తారని నమ్ముతూ మోడీ గారిని అలాగనే గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
రామాంజనేయులు గారు, ప్రత్తిపాడు.